ఓం నమో వెంకటేశాయ. మా పేరు ఆలూరు లక్ష్మీనరసింహశాస్త్రి, ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య
డిసిప్లినరీ యాక్షన్ డైరెక్టర్
రాష్ట్ర అడ్వైజరీ కమిటీ డైరెక్టర్గా
కొనసాగుతున్నారు.
కొనసాగుతున్నాము. అదేవిధంగా అనంతపురం బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య గౌరవాధ్యక్షులుగా కొనసాగుతున్నాం. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య 1984వ సంవత్సరం ఇదే నెల 7వ తేదీన ప్రారంభించడం, ఇప్పటి కుర్తాళం పీఠాధిపతులైనటువంటి సిఎస్ఆర్ ఆంజనేయులు గారు వ్యవస్థాపక అధ్యక్షులు వారు, వారి పాదపద్మములకు ప్రత్యేకించి నమస్కారం చేస్తున్నాము. అదేవిధంగా బ్రాహ్మణ ఐక్యత చాటుకునే విధంగా 1984 సంవత్సరం నుండి అతిరథ మహారథులందరూ కూడా విశేషంగా కృషి చేయడం జరిగింది. ఇదివరలో దాదాపుగా 2 నెలల క్రితం అనంతపురం జిల్లాలో కసాపురం శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి వారి సన్నిధిలో బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య నూతన కార్యవర్గం ఎన్నుకోవడం జరిగింది. ఈ రాష్ట్ర కార్యవర్గం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రాష్ట్ర కార్యవర్గం విస్తరణలో భాగంగా ఈరోజు ఈ యొక్క బ్రాహ్మణ సేవా సంఘ ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకొని మన బ్రాహ్మణులకు ఒక లోగో, అదేవిధంగా జెండా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో, ప్రతి మండల హెడ్ క్వార్టర్లో కూడా ఈ రాష్ట్రం అంతటా కూడా బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకొని పతాక ఆవిష్కరణ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ తరుణంలో అనంతపురంలో ఈరోజు ఇక్కడ కార్యక్రమం చేయడం జరిగింది. అధిక సంఖ్యలో బ్రాహ్మణ బంధుమిత్రులంతా కూడా పాల్గొన్నారు. వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా బ్రాహ్మణ ఐక్యత చాటుకునే విధంగా భవిష్యత్తులో కార్యాచరణ కూడా ఏర్పాటు చేయాలన్నటువంటి సంకల్పంతో మా మిత్రులంతా కూడా సలహాలు ఇవ్వడం జరిగింది. అదే వచ్చే ఈ నెల 22వ తేదీ నాడు ఆదివారం నాడు రాయలసీమ బ్రాహ్మణ ఐక్య వేదిక అన్నటువంటిది ఒకటి కార్యాచరణ చేస్తూ సంబంధించినటువంటి శాఖాభేదాలు లేకుండా అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మన బ్రాహ్మణ ఉనికిని చాటుకునే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, తప్పకుండా ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేయాల్సిందిగా ప్రత్యేకించి బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య తరపున, అదేవిధంగా బ్రాహ్మణ ఐక్య వేదిక తరపున బ్రాహ్మణ బంధుమిత్రులందరినీ, ప్రత్యేకించి మాతృమూర్తులందరినీ కూడా కోరుకోవడం జరుగుతూ ఉన్నది. ఇదే నెల 22వ తేదీ నాడు అనంతపురం నగరంలో పెద్ద ఎత్తున దాదాపు 2000 మంది బ్రాహ్మణుల యొక్క గుంపుతో రాయలసీమ బ్రాహ్మణ ఐక్య వేదిక అన్నటువంటిది కార్యాచరణ చేయటకు గాను మా బంధుమిత్రులంతా కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అతి త్వరలో ఎక్కడ ఈ యొక్క కార్యక్రమం అన్నటువంటిది కూడా తెలపడం జరుగుతూ ఉంది.
హోసూరు రామసుబ్రహ్మణ్యము అడ్వకేట్గా ఉంటున్నాను ఇక్కడ.
ఆంధ్రప్రదేశ్
ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవ సమాఖ్య రాష్ట్ర లీగల్ అడ్వైజర్గా కూడా ఉంటున్నాము.
లీగల్
తర్వాత మరి ఈ నా వంతు సహకారంగా కుల మత శాఖాభేదాలు అన్ని సంఘాలకు అతీతంగా అందరూ కలిసికట్టుగా రావాలనేటువంటి ఒక సదుద్దేశంతో బ్రాహ్మణ ఐక్యవేదిక అనేది ఈ నెల 22న పెద్ద ఎత్తున జరపాలనేటువంటి అనుకుంటున్నాము. అదే ఆ కనబడాలనేటువంటి అందులో భాగంగానే ఈరోజు 1984వ సంవత్సరంలో స్థాపించబడినటువంటి ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సమైక్య పతాకావిష్కరణ దినం సందర్భంగా ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాము.